జస్ట్ ప్రమోషన్స్‌కే మహేష్ సినిమాను గ్లోబల్ రేంజ్‌కు తీసుకెళ్లాలా ఉన్నాడు స్టార్ డైరెక్టర్ రాజమౌళి. ఇక అందుకే అన్నట్టు రీసెంట్ డేస్లో తన SSMB29 cinema నుంచి వరుస సర్ప్రైజ్లను వదులుతున్నాడు. ముందు కుంభా లుక్, ఆ తర్వాత కీరవాణి, శృతి హాసన్ అప్డేట్ వదిలిన జక్కన్న ఇప్పుడు తన గ్లోబల్ టార్టర్ నుంచి థీమ్ సాంగ్ను రిలీజ్ చేశాడు. సంచారి అంటూ సాగే ఈ సాంగ్ ఇప్పుడు సోషల్ మీడియాను ఊపేస్తోంది. అందులో మహేష్ షాడో లుక్ వైరల్ అవుతోంది. దాంతోపాటే కీరవాణి కంపోజింగ్, శృతి వోకల్, జక్కన్న మహేష్ క్రేజ్. మొత్తంగా ఈ సాంగ్ జస్ట్ రిలీజ్ అయిన 21 గంటల్లోనే 3.8 మిలియన్ వ్యూస్ను దక్కించుకుంది. అక్రాస్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. SSMB29 నుంచి మరో సర్ప్రైజ్ ఇచ్చింది మూవీ టీం. హీరో క్యారెక్టర్ నేపథ్యంలో సంచారి అంటూ సాగే పాటను రిలీజ్ చేసింది. కీరవాణి కంపోజ్ చేసిన ఈ సాంగ్ను శృతి హాసన్ ఆలపించారు. ఈ సినిమా అనౌన్స్మెంట్ ఈవెంట్ ఈ నెల 15న అభిమానుల సమక్షంలో భారీగా జరగనుంది.